నీతోనే ఉంటా, నీలానే ఉంటా, నిన్నే ప్రేమిస్తా, నిన్నే ఆరాధిస్తా.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలా
సకల ఆత్మలకు సకల ఆత్మలకు నిత్య విశ్రాంతినివ్వండి, నిత్య విశ్రాంతినివ్వండి. Praise the Lord, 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 praise the నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి. అందులో మాధుర్యము నిండియున్నవి. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, అద్భుత దివ్య ద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాప జ్ఞాపక చిహ్న మాకు చిత్తగించితిరి. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలములను మా మేము నిరంతరము చవి చూడను. యుగ యుగములు జీవించు పాలన చేయు ఏలిన వారా మాకు అనుగ్రహించండి. ఆమేన్. ప్రభుని యొక్క దివ్య ఆశీస్సులకై మీ శిరములో ఉంచి ప్రార్థన చేయండి. క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పిత అయిన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమైండి మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. ప్రభు విందుకు పిలువబడిన మనమందరం ధన్యులము.
నేను పేరు తెచ్చుకునే పాత్ర నా కొరకున కొత్త మనస్తాపం చెప్పము.